గారు, అలాగే ఇతర యూనియన్ నాయకులు, అలాగే కార్మిక సోదరులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. మరి ఇవాళ స్వచ్ఛ అవార్డ్స్ తీసుకుంటున్నారంటే ఇందాక మన ఉమామహేశ్వర గారు చెప్పినట్టుగా మన కార్మిక లోకం చేసినటువంటి కృషి వల్లనే ఇవాళ మన మున్సిపాలిటీస్ అన్నింటినీ కూడా ఈ స్వచ్ఛ అవార్డులు రావడం అనేటువంటిది చాలా గర్వకారణం. ఇవాళ మరి మన డైరెక్టర్ గారు కానీ, మన ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు, అలాగే గౌరవ మంత్రి గారు కూడా అక్కడే ఉన్నారు ఇప్పుడు అవార్డ్స్ తీసుకునేటువంటి టైంలో. మరి ముఖ్యంగా మరి మన సమస్య అయినటువంటి ఈ జీతాలు పెంపు అనేటువంటి వ్యవహారం మీద మీకు అందరికీ తెలుసు, మన డైరెక్టర్ గారు కానీ, ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు కానీ, మంత్రి గారు కానీ ముగ్గురు కూడా చాలా సానుకూలంగా మన కార్మికులకి న్యాయం చేయాలి అనేటువంటి విధంగా మరి దాన్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లో కూడా డిస్కషన్ చేసి మరి వాళ్ళ రేపట్లో మూడొంతులు మీకు శుభవార్త చెప్పడానికి కూడా వారు ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే డెఫినెట్ గా చెప్తారని చెప్పి ఒకటి రెండు రోజుల్లో ఆశిస్తున్నాము. అది మీ అందరి యొక్క కృషి ఫలితంగా డెఫినెట్ గా అది సాధిస్తారని చెప్పి తెలుసుకుంటూ, మరి ముఖ్యంగా మరి మిగతా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అవి ఎప్పుడు కాదు, నేను మన నాగరాజు మనందరూ కూడా మన అనంతపురంలో ఉన్నప్పుడే మేము అప్పటి నుంచే సంక్షేమ పథకాల విషయంలో కూడా మరి ప్రతిసారి కూడా గవర్నమెంట్కి సంక్షేమ పథకాలని అందరినీ కూడా కార్మికులకి వర్తింపు చేసేటట్టుగా సిఎఫ్ఎంఎస్ ఐడీలని ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ కూడా ఇదివరకు రికమెండ్ చేయడం జరిగింది. అది కూడా సానుకూలంగా మరి పెద్దల దృష్టిలో పెట్టి దాని మీద కూడా ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకోవడానికి అందరూ కూడా మరి డిఎంఏ గారి దగ్గర నుంచి అందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇవాళ మరి ఇదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో మరి మన మున్సిపాలిటీల్లో మంచి శానిటేషన్ కానీ, అలాగే మంచి ఇంజనీరింగ్ దాంట్లో వాటర్ సప్లైలో కానీ, స్ట్రీట్ లైటింగ్లో కానీ అందరం కలిసి మరి ముందుగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి అందరికీ కూడా ఇవాళ యూనియన్ నాయకులకి వచ్చిన మీకు అందరికీ ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, ఒకటి రెండు రోజుల్లో డెఫినెట్గా మీ ఉద్యోగాల పెంపు మీద ఒక ప్రకటన అనేటువంటిది వెలువడుతుందని చెప్పి చెబుతూ, మరి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా మరి డిఎంఏ గారు కూడా మాట్లాడారు అందరితోటి కూడా, మరి తప్పనిసరిగా మరి అది మన్నించి మరి మనం కూడా మంచి ఆశాభావంతో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం.